పోగేసిన,
జెండాలు మోసిన జనములు పోగేసిన,
ఆహా దండాలు పెట్టిన ప్రజలను కుడగట్టిన,
దండాలు పెట్టినా ప్రజలను కూడగట్టినా,
కరపత్రము పంచిన ఆ పోస్టరు అతికించిన, మా లీడర్ వచ్చిండని మైకు పెట్టి మత్తు.
బహుజన మన బతుకెన్నడు మారునో, బహుజన మన రోజులెన్నడొచ్చునో, బహుజన మన బతుకెన్నడు మారునో, బహుజన మన రోజులెన్నడొచ్చునో.
ఓటంటే తెల్ల కాగితం కాదురా, ఓటంటే కంప్యూటరు బటను కాదురా. మన ఆర్కెస్ట్రా చెప్తే రాసిన ఈ పాట. ఓటంటే 100 రూపాయల నోటు కాదురా, ఓటంటే చీపు లిక్కరు మందు కాదురా, నీ ఓటే రాజ్యమేల సీటయిందిరా, దాన్నమ్ముకుంటా నీ బతుకే ఆగమౌనురా. బీసీ బిడ్డలారా ఏకం కావాలి. 1,00,000 డప్పులు వేల గొంతుల జాతర జరుగుతుంది. మీరు మేము ఎస్సీలం, బీసీలం, మైనార్టీలం, సబ్బండ వర్గాలం కలవాలి.
జై బీసీ, జై బీసీ,
మా రోజులు రావాలి, ఈ దేశాన్ని రాలే. ఎలా నమ్మతా? గొర్రెలను బర్లను కాసే పోరలు చదువుకుపోవాలి, శాస్త్రవేత్తలు కావా.
మా రోజులు రావాలే ఈ దేశాన్ని ఏలాలే, మా రోజులు రావాలే ఈ దేశాన్ని ఏలాలే.
ఖాళీ నడకన పోయేటోడు ఖాళీ మోటార్ కాలే. ఎక్కొద్దా మన జాతులు? ఎక్కొద్దా మన జాతులు?
ఎక్కాలే, ఎక్కాలే.
ఎక్కొద్దా? ఖాళీ నడకన పోయేటోడు ఖాళీ మోటార్ కాలే, ఏరోప్లేను నడపాలే.
మా రోజులు రావాలే ఈ దేశాన్ని ఏలాలే, మా రోజులు రావాలే ఈ దేశాన్ని ఏలాలే.
మా రోజులు రావాలి. సాకలి మంగలి పోరలు ఎంబీబీఎస్ చదవాలి, పెద్ద డాక్టర్లు కావాలి.
ఎంబీబీఎస్ కావాలే, పెద్ద డాక్టర్ కావాలే, ఎంబీబీఎస్ చదవాలే.
నా అణగారిన వర్గాల ఐక్యత కోసం మల్లన్న నాయకత్వంలో జరిగే పోరాటాలకు మాదిగ బిడ్డలుగా, కళాకారులుగా, మీ బిడ్డలుగా మా సపోర్టు, మా మద్దతు ఖచ్చితంగా తీన్మార్ మల్లన్నకు ఉంటది. మా మిట్టపల్లి సురేంద్రన్న, మా ఉమ్మడి జిల్లాలో తెలంగాణ వ్యాప్తంగా పోరాటాలు నడిపిన మా వరంగల్ సీనన్న గట్టిగా చప్పట్లు కొట్టాలి. మా గిద్దె రామ్ నరసన్న, మా చెల్లె గంగా, మల్లిక, అమూల్య, అనేక మంది కవులందరూ కూడా ఇక్కడికి వచ్చారు. మీ నిండు మనసుతో ఆశీర్వదించండి. మల్లన్న నాయకత్వంలో జరిగే పోరాటాలకు ఖచ్చితంగా ముందు వరుసలో ఉంటామని చెప్పి కోరుతా ఉన్నాం. రేపు ఫిబ్రవరి 7వ తారీఖు నాడు లక్ష డప్పులు వేల గొంతులకు బీసీ బిడ్డలుగా మీ అందరి మద్దతు ఉండాలి. మేము మిమ్మల్ని మోయడానికి సిద్ధంగా ఉన్నాం. మేము బీసీ నాయకత్వాన్ని బలపరచడానికి సిద్ధంగా ఉన్నాం అని సభాముఖంగా ప్రకటిస్తా ఉన్నా. Thank you.
జై బీసీ.
Thank you, thank you అన్న.
జై బీసీ, జై బీసీ.
జై బీసీ.
గట్టిగా చప్పట్లు కొట్టాలి, గట్టిగా. ఎన్నెన్ని సమరాలు, ఎన్ని స్వప్నాలు, ఎన్నెన్ని త్యాగాలు, ఎన్ని బలిదానాలు, ఎదకోసి ఎగబోసి ఎరుపెక్కిపోయింది ఎగరని ఎగరని ఈ జెండా,
ఎల్ ఆహా
తీన్మారు మల్లన్న బీసీల జెండా. ఇవాళ సబ్బండ వర్గాలు రేపు జరగబోయే 7వ తారీఖు నాడు ఏ విధంగా వస్తున్నాయి, మీరందరూ కూడా ఏ విధంగా కలుగుతున్నారు? గొల్ల కుర్మలైతే డోళ్ళు పట్టుకొని వస్తామంటున్నారు. ఎట్లా అంటున్నారు? హరి హరియా మధ్యన మారిండు మరడిగడ్డ చెప్పినవాడా వీరల వల్లు చెప్పినవాడా పూనాంచారి ఇక 10,000 10,000 దండవే గంగాదేవి దండామా భూదేవి దండా లోకల శంకార త్రికల దండామా వారు పార్వతిరా గాలి మేడల తీరరా గాలి మేడల తీరరా తమ్ముడా వీరయ్య శరణు శరణు మాయమ్మారాణి శంభావీరాణి శంభావీరాణి కర్ణ చూడు కన్నా తల్లి గంగా భవానే దేవి భవానీ. మన గౌడాలను ఎట్లా వస్తున్నారు? మన మిట్టపల్లి సురేందర్ అన్న రాసిన పాట ఎంత ఉన్నతమైనదిరా తాడి చెట్టు జన్మ, దాని గుణములో ఉన్నదిరా కన్న తల్లి ప్రేమ. ఎంత ఉన్నతమైనదిరా
తాటి చెట్టు జన్మ, దాని గుణములో ఉన్నదిరా కన్న తల్లి ప్రేమ.
భూమి మీద యాడ జాగ దొరకనట్టు ఉడతపోయి పైన కాపురం పెడతది,
ఉడతపోయి పైన కాపురం పెడతది, పొయ్యి పైన కాపురం పెడతది.
సర్కారు పథకాలు, సర్కారు పథకాలు సంకనాకి పోతే పూరి గుడిసెకు పుట్ట కప్పులోనిస్తది. ఉన్నతమైనదిరా తాడి చెట్టు జన్మ. మన ముదిరాజు బిడ్డలు, మన ముదిరాజు బిడ్డలు ఎట్టొస్తున్నారు? చల్ పాండవా భీముడే రామ రామ ఓ రామ రామ, పాండవా భీముడే రామ
రామ ఓ రామ రామ,
పాండవా భీముడే రామ
రామ ఓ రామ రామ,
తీన్మారు మల్లన్న చూడే
రామ ఓ రామ రామ.
తీన్మార్ మల్లన్న అంటే మామూలు ముచ్చట కాదు. మల్లన్న అనే పేరు కావచ్చు కానీ ఎం అంటే మొండోడు మునగాడు, ఎం అంటే మొండోడు మునగాడు, ఎల్ అంటే leader legend, leader legend. C అంటే బహుజనులకు సి కలిపితే బీసీ అవుతుంది కావచ్చు, కానీ బీసీలలో లాస్ట్ పదం సి తీసుకుంటే క్లారిటీ కల్ల వ్యక్తి మన Teenmar Mallanna MLC. Thank you.
Thank you అన్న.
Hello hello, thank you అన్న. సీనన్న, గంగక్క.
అన్న అన్న
ఆర్ కృష్ణయ్య గారు, బీసీ సంక్షేమ సంఘం.
గంగ అన్న
సీనన్న, గంగక్క.
హలో హలో. మన బీసీల బలం నిజంగా అంటాంటాం మేము, ఉచ్చబోస్తే కొట్టుకపోతారు, ముంచుతో కొట్టుకపోతారని. అవునా కాదా? అవునా కాదా? ఒక్క పిలుపుకే, మల్లన్న ఒక్క పిలుపుకే ఇంతమంది వచ్చారు. మల్లన్న పిలుపుకో ఉచ్చబోసుకుంటున్నారు. ఉచ్చబోపేయడం కాదు, వాళ్ళ వాళ్ళే ఉచ్చబోసుకుంటున్నారు. ఎక్కడ జనాలను అక్కడ ఆపిండు. ఎంతవరకు కరెక్ట్ అది? తల్లిరో ననుగన్న పల్లె, చక్కని తెలంగాణ పల్లె, ఎల్ల కులములు గల్ల పల్లె, గల నాటు ఎలలేని కీర్తి గల మల్లె. తల్లిరో ననుగన్న పల్లె, చక్కని తెలంగాణ పల్లె, ఎల్ల కులములు గల్ల పల్లె, అలనాటు పల్లె. ముంచేతి కడియాలు ముచ్చనపు మొలతాడు, దండగడియం తలకు తోక రువాలు, చెవికి కొనుక పోగు చేతిలో చుట్ట, కోరమీసం కొబ్బెరంచుల్ల దోతి, వెండి పోచి నడుము కోకీలు కత్తి గొంగడి కోలాటం గొట్టలి చిప్ప కిర్రు చెప్పుల బిర్రు నడకవల కెరక కొర్రగాసె గొర్ర మల్లన్న కెరక తల్లిరో ననుగన్న పల్లె చక్కని తెలంగాణ పల్లె ఎల్ల కులములు గల్ల పల్లె అలనాటి ఎనలేని కీర్తి గల మల్లె. తెల్ల బట్టలు నొసట కుంకుమ బొట్టు తెల్లారే సరికల్ల ఇల్లు చుట్టూ మైల బట్టలు మల్లె పువ్వులు చేసి ఇంటికి తెల్లంగా సున్నాలు వేసి శుభరాగలిచ్చి శుభ కార్యమని చెప్పి పోలు పోసి పెళ్లి పల్లాకి మోసి కందీల ఎలిగించి ఊరు దాటి ఎచ్చ సాకలి ఆ కెచ్చ మలుపు రాడోయి తల్లిరో ననుగన్న పల్లె.
చక్కని తెలంగాణ పల్లె, తల్లిరో ననగన్న పల్లె, చక్కని తెలంగాణ పల్లె,
మంత్రసానై మనకు ప్రాణాలు పోసి సందు సందుకు ఎన్న సేవలను చేసి పుట్టిన పిల్లలకు పురుళ్ళు చేసి పుండు సున్నల కుండ చౌరాలు చేసి గోళ్ళు తీసి మైన పోలు పోసి ఊరు సారుదిరిగా పెళ్లి మేలు వేసి కూర్చోడొక్కని పెడితే కండ్ల కద్దుకునే మంగలి రామన్న మన చెత్త గొప్ప తల్లిరో ననగన్న
తల్లిరో ననగన్న పల్లె, చక్కని తెలంగాణ పల్లె, తల్లిరో ననగన్న పల్లె, చక్కని తెలంగాణ పల్లె,
బుర్రమీసం బుర్రకాయంత బొర్ర గడగడ దమ్ము గుంగడు కళ్ళు దాగి కొత్త చెప్పుల జోడు గంపలో తెచ్చి తెగదేశ కుంచొడచ్చ కళ్ళ మూడ్చి పెళ్లి పేరంటానికి మావిడాకై చావుకు చాటింపు కూడప్పు మీద పోషమ్మ బోనాలు చేద్దామనుకున్న సర్వేశనై మాదిగోళ్ళ మైసన్న తల్లిరో ననగన్న
చప్పట్లు. పల్లె చక్కని తెలంగాణ పల్లె, తల్లిరో ననగన్న పల్లె,
ఎల్ల కులములు గల్ల పల్లె అలనాటి ఎనలేని కీర్తి గల మల్లె. ఎల్ల కులములు గల్ల పల్లె అలనాటి ఎనలేని కీర్తి గల మల్లె. ఎల్ల కులములు గల్ల పల్లె అలనాటి ఎనలేని కీర్తి గల మల్లె.
ఎల్ల కులములు గల్ల పల్లె అలనాడు. జై బీసీ, వర్ధిల్లాలి బీసీల ఐక్యత.
వర్ధిల్లాలి.
అందరు చేతులు ఎత్తాలన్నా, అన్న కూడా సన్మానం జరుగుతుంది, అందరు చేతులు ఎత్తాలి ఒకసారి. బిత్తర వయసురండి. జై బీసీ అంటే అందరు చేతులు ఎత్తాలి. జై బీసీ,
జై జై బీసీ.
వర్ధిల్లాలి బీసీల ఐక్యత,
వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి బీసీ ఎస్సీ మైనార్టీల ఐక్యత. జై బీసీ. తీన్మార్ మల్లన్న నాయకత్వం.
అట్లుంటది వరంగల్ సీనన్న తోటి. వరంగల్ సీనన్న పల్లె గురించి అద్భుతమైనటువంటి పాట పాడిండు. ఇక్కడ అందరు కూడా మిట్టపల్లి సురేంద్రన్న గాని, తర్వాత ఏపూరి సోమన్న గాని, ఇక్కడ రేలారే గంగక్క గాని, గిద్దె రామనరసయ్య గాని, అందరూ కూడా అద్భుతమైనటువంటి వాళ్ళు వాగ్గేయకారులు. గంగక్క పల్లవన్న వాడక.
హలో.
Hello.
Thank you.